సలాం, నమస్తే. khas టీవీ ప్రేక్షకులందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. ఇవాళ ఒక ముఖ్యమైన టాపిక్ గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ కథా నవల రచయిత, అనువాదకులు, పత్రికా సంపాదకులు శ్రీ మొహమ్మద్ అబ్దుల్లా గారు ఇవాళ మన స్టూడియోలో ఉన్నారు. ఆయన్ని అడిగి ఇంకా ఎన్నో విశేషాలు తెలుసుకుందాం. సార్ అస్సలాము అలైకుం, నమస్తే సార్. దేశంలో ప్రస్తుతం మూలవాసులైన ముస్లింల మీద బీజేపీ, ఆర్ఎస్ఎస్, కొన్ని హిందుత్వ సంస్థలే కాకుండా ప్రధానమంత్రి మోదీ, హోంమంత్రి అమిత్ షా గారు వాళ్ళ అధికారంలోకి రస్ వస్తే, ఈ టర్మ్ అధికారంలోకి కనుక వస్తే ముస్లింలకు ఉన్న రిజర్వేషన్లు కట్ చేస్తామంటున్నారు. అసలే ముస్లింల జీవితాలు మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టున్నట్టున్నాయి పరిస్థితులు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు మోదీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ వీళ్ళంతా మొదటి నుంచి ఏమంటున్నారంటే ముస్లింలకు రిజర్వేషన్ తీసేస్తూ ఉంటున్నారు. అంటే ముస్లింలకు ఏ ప్రయోజనం లభించినా కానీ దాన్ని తీసేస్తూ ఉంటున్నారు. ఇది ముస్లింల మీద ద్వేషంతో అనుకోవడం లేదు. వీళ్ళకి ఏం కావాలంటే రాజ్యాధికారం కావాలి. రాజ్యాధికారం కావాలి అని అంటే ఇప్పుడు హిందువులు ఎక్కువ ఎనభై శాతం ఉన్నటువంటి హిందువులని అపీజ్మెంట్ బుజ్జగించాలంటే ఇరవై శాతంలో ఉన్నటువంటి ముస్లింలు వీళ్ళు మీ శత్రువులు రా, వీళ్ళు వీళ్ళని అణిచేయాలంటే మేమే సరి అయిన వాళ్ళము, మిగతా వాళ్ళైతే కాంగ్రెస్ అయితే అప్పీజ్మెంట్ బుజ్జగి బుజ్జగింపు రాజకీయాలు చేస్తుంది. అంటే ముస్లింలకు ఏదైనా రిజర్వేషన్లు కల్పిస్తే అది బుజ్జగించినట్టు వాళ్ళ ఉద్దేశం. కట్ చేస్తే ఏంటంటే చూసారా మేము ఎంత ద్వేషిస్తున్నామో, మేము ఎంత ద్వేషిస్తున్నామో కాబట్టి మమ్మల్ని మీరు అధికారంలో తీసుకురండి, మీరు వీళ్ళని మరింతగా అణచివేసి ఎందుకు పనికి రాకుండా వాళ్ళని చేస్తాము అని వాళ్ళు బు అటువంటి ఒక ఇదో రకమైనటువంటి బుజ్జగింపు. అయితే ఈ దీంట్లో వాస్తవాలు అవాస్తవాలు ఏంటి అంటే, మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల ఐదులో సచార్ కమిటీ, జస్టిస్ సచార్ కమిటీని వేసింది. ముస్లింల స్థితిగతులు ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా ముస్లింల పరిస్థితులు ఎట్లా ఉన్నాయో మీరు స్టడీ చేసి మాకు నివేదిక ఇవ్వండి అన్నారు. అన్నప్పుడు వాళ్ళు ఒక సంవత్సరం పాటు సచార్ కమిటీ దేశమంతా తిరిగి దాదాపు నాలుగు వందల పేజీల ఒక నివేదికను తయారు చేసింది. ఆ నివేదికలో సచార్ కమిటీ ఏమని సిఫార్సు చేసిందంటే, భారతదేశంలో ముస్లింల పరిస్థితి ఎట్లా ఉందా ఉంది అంటే ఎస్సీలు ఎస్టీల కన్నా అధ్వాన్నమైన పరిస్థితిలో ఉన్నారు. ఒక రకంగా చూస్తే షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల వాళ్ళ పరిస్థితి అయినా బాగుంది, కానీ ముస్లింల పరిస్థితి అధ్వాన్నంగా ఉంది. కాబట్టి వీరిని వీరికి రిజర్వేషన్లు ఇచ్చి ఎంకరేజ్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఎస్సీ సచార్ కమిటీ వాళ్ళు సిఫార్సు చేశారు.
మన్మోహన్ సార్ పీరియడ్లో
మన్మోహన్ సింగ్ గారి పీరియడ్లో రాజ్యసభలో ప్రవేశపెట్టారు. అప్పుడు నేషనల్ కమిషన్ వాళ్ళు కూడా అది మైనార్టీ ఫైనాన్స్ కమిషన్లో కూడా బడ్జెట్ పెంచారు. అప్పుడు పెంచి వీళ్ళకి లోన్లు ఇవ్వటం ఇటువంటి చేయాలని చెప్పేసి ప్రభుత్వం చేసింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అట్లాగే telanganaలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, అంటే సమైక్య andhrapradesh లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నాలుగు శాతం రిజర్వేషన్లు ఇచ్చారు. రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు కూడా కొంతమంది కోర్టుకు వెళ్ళారు, ఏంది వీళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వటం అని చెప్పేసి. అయితే కోర్టు కూడా వీళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వడం సమంజసమే అని చెప్పేసి హైకోర్టు కూడా చెప్పింది. అయితే దీనికి కారణం ఏంటంటే ముస్లింలలో ఎట్లా ఉన్నారంటే ఉపకులాలు ఉన్నాయి. ఉదాహరణకు అత్తర్ సాహెబులని, అత్తరోళ్ళని, బుక్క ముస్లింలని, ధోబీ ముస్లింలు, తురక సాకలి, దర్వేషులు, గారడీ ముస్లింలు, పాములోళ్ళు, కటికోళ్ళు, గారడోళ్ళు, దూదేకులోళ్ళు, ఎలుగుబంటోళ్ళు. మీరు పల్లెటూళ్ళలో చూసి ఉంటారు, ఎలుగుబంటి ఆడుచుకుంటూ అడుక్కు తింటుంటారు ఎలుగు ఎలుగుబంటోళ్ళు, వాళ్ళు కూడా ముస్లింలే. ఎలుగుబంటోళ్ళు, గుడ్డి ఎలుగోళ్ళు, హజాం, నాయి, ఫకీర్లు, బోరేవాళ్ళ, బొంతలోళ్ళు, కటికోళ్ళు, కురైషీలు, పత్తర్పోడు రాళ్ళు రాళ్ళు బట్ట కొట్టేవాళ్ళు, చక్కీలు, ఇసుర్రాళ్ళు చేసేవాళ్ళు, ఇట్లా ఎన్నో ఉపకులాలు ఉన్నాయి. మరి వీళ్ళంతా ధనవంతులేనా? వీళ్ళు పైకి రావాల్సిన అవసరం లేదా? వీళ్ళు భారతీయులు కాదా? మరి వీళ్ళని కూడా ఇప్పుడు ఒక మనిషి, భారతదేశం అనేది ఒక శరీరం లాంటిది అనుకుంటే అందులో ఇరవై శాతం బలహీనతంగా బలహీనంగా ఉంటే మరి ఆ వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నట్టా లేకుంటే అనారోగ్యంతో ఉన్నట్టా? అనారోగ్యంతో ఉన్నట్టే కదా. ఆ ఇరవై శాతాన్ని కూడా మీరు పై బాగా చేస్తే ఆరోగ్య పరిస్థితి దేశం బాగుపడుతుంది, ప్రపంచ దేశాలతో పోటీ పోటీ పడగలుగుతుంది కదా. మరి వాళ్ళకి ఏం చేయాలి? మరి దాని దాని మీద ఒక అధ్యయనం జరిగింది. అధ్యయనం జరిగి సచార్ కమిటీ లాంటి కమిటీ కమిటీ వాళ్ళు ఏం చెప్పారంటే, వీళ్ళు ఎస్సీ ఎస్టీల కన్నా కూడా అధ్వానమైన పరిస్థితుల్లో ఉన్నారు. వీళ్ళు ఏంటి పాన్ షాపులు నడుపుకుంటూ, పంక్చర్ జోడాయించుకుంటూ, అంటే అరటి పండ్లు, మామిడి పండ్లు, జామ పండ్లు, ఏ చిన్న చిన్న ఉన్నా కానీ ముస్లింలే ఉంటారు. కానీ ఏ రెడ్డోళ్ళు, కాపోళ్ళు, కమ్మోళ్ళు ఈ అరటి పండ్లు అమ్మరు, పంక్చర్లు జుడాయించరు, వీళ్ళే కదా చిన్న చిన్న. అయితే ఆత్మగౌరవంతో బతుకుతారు. ఇస్లాము ముస్లింలకు నేర్పింది ఏంటంటే ఆత్మగౌరవం. ఎవడి మోచేతి కింద నీళ్లు తాగకండ్రా, మీరు గౌరవంగా బతకండి. అరటి పండ్లైనా అమ్మైనా సరే, లేకుంటే పంక్చర్లు జుడాయించైనా సరే మీరు ఆత్మగౌరవంగా బతకండి. వాళ్ళు అందుకనే డబ్బుగా కావాలి కనపడతారు. ఆత్మగౌరవంతో ఉంటాడు కదా, తెల్ల బట్టలు వేసుకుంటాడు, మంచిగా నమాజ్కి పోతాడు, అల్లాని ప్రార్థిస్తాడు,
ఉన్నంతలో ఆనందంగా ఉంటాడు. తనది తాను తన పేదరికాన్ని
తనను తాను గౌరవంతో ఉంటాడు, ఎవడి ముందు తల వంచడు, అల్లా ముందు తప్ప ఇంకెవడి ముందు తల వంచడు, తలెత్తుకొని బతుకుతాడు. అందుకని కనిపించే వాళ్ళకు ఎలా కనిపిస్తాడంటే వీడు ధనవంతుడు రా అన్నట్టుగా ఉంటాడు. వీడి దగ్గర ఉన్నది ఆత్మధనం, ఆత్మగౌరవధనం ఉంది వీని దగ్గర, ముస్లిం దగ్గర. కానీ ఆర్థికంగా చాలా బలహీనంగా ఉన్నాడు. అయితే నేను ఆకలితో అలమటిస్తున్నాను దేహి అని మాత్రం అడగడు. వాడు పస్తులు పండుకుంటాడు కానీ ఎవరిని అడగడు. అతనికి నేర్పింది ఇస్లాం నేర్పింది అదే, ఎవరిని అడగదు.
అయితే సార్ సార్ ఒక ప్రశ్న. ఇప్పుడు సచార్ కమిటీ నివేదిక అన్నారు మీరు, ఎప్పుడు మన్మోహన్ సింగ్ సార్ పీరియడ్లో అది సిఫార్సు చేశారు. ప్రస్తుతం మోడీ గారు హోంమంత్రి హిందుత్వ సంస్థలన్నీ అసలు రిజర్వేషన్ వద్దంటున్నారు. అయితే ఈ హిందుత్వ సంస్థలు కొన్ని ఏం చేస్తున్నాయంటే, యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నా నేను, సచార్ కమిటీ అనేది ఒక అబద్ధం అని అంటున్నారు. ఇది ఎట్లా సార్ ఇది అసలు? అంటే
వాట్సాప్ యూనివర్సిటీ చేసే దుష్ప్రచారం ఇది. వాళ్ళు ఏదైనా ఇప్పుడు సచార్ కమిటీ అంటే ఆయన హైకోర్టు జస్టిస్గా పనిచేసిండు, పనిచేసి రిటైర్ అయ్యిండు. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి. మీరు అధ్యయనం చేసి వాళ్ళు వీళ్ళు చెప్పిన వాట్సాప్ యూనివర్సిటీ చెప్పే అవసరం లేదు మనకి. మనకు ఒక సైంటిఫిక్ అధ్యయనం చేయండి. అధ్యయనం చేసి ఏంటి పరిస్థితి, ముస్లింలలోకి వెళ్ళండి, కాలేజీల్లోకి వెళ్ళండి, బ్యాంకుల్లోకి వెళ్ళండి, తర్వాత ప్రభుత్వ శాఖల్లో ఎక్కడెక్కడైతే వెళ్ళాలో అక్కడన్నీ వెళ్ళి అధ్యయనం చేసి మీరు మాకు నివేదిక సమర్పించండి అన్నారు. అన్నప్పుడు వాళ్ళు వన్ వన్ ఇయర్ ఒక దాదాపు రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఆరు వరకు అధ్యయనం చేసి నాలుగు వందల పేజీల ఒక తీసి ఒక ఇది ఇది సిఫార్సు, ఏ ఏ పరిస్థితి ఏంటి, ముస్లింల పరిస్థితి ఏంది, వీళ్ళు ఎస్సీలు ఎస్టీల కన్నా అధ్వానమైన పరిస్థితుల్లో ఉన్నారు, వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఏం బాగాలేదు, వీళ్ళని పైకి తేవాల్సిన అవసరం ఉంది అని చెప్పి సిఫారసు చేసింది. బ్యాంకు లోన్లు ఇచ్చి అయితేనేంటి, వాళ్ళని వాళ్ళకి ఎంటర్ప్రీనర్షిప్ పెంపొందించడం వలన అయితేనేమి, ఇప్పుడు మద్రసాలు ఉన్నాయి, మద్రసాల్లో హాఫిజులు, ఆలిములు, ముఫ్తీలు అని తయారవుతారు. మరి వాళ్ళు వాళ్ళకి కూడా మంచి విద్యా విద్య మంచి నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి కూడా. వాళ్ళకు ఒక ఎస్ఎస్సి ఎగ్జాము, ఒక ఇంటర్మీడియట్, డిగ్రీ పరీక్ష పెట్టి వాళ్ళకు డిగ్రీ ఇచ్చి వాళ్ళను కూడా పోలీసుల్లో, మిలిటరీలో, బ్యాంకుల్లో, పబ్లిక్ అండర్ అండర్టేకింగ్ సంస్థల్లో పెట్టండి అని చెప్పి సిఫారసు చేసింది. ఎందుకంటే ఇప్పుడు ఒక ఆలిం కానీ హాఫీజ్ కానీ మంచి నాలెడ్జ్ ఉంటుంది వానికి కూడా. నాలుగు వందల పేజీల ఖురాన్ గ్రంథాన్ని వాడు బైహార్ట్ చేస్తాడు.
అంటే నాలుగు వందల పేజీల బై పుస్తకాన్ని బైహార్ట్ చేయడం అంటే వానికి ఎంత మెమరీ పవర్ ఉండాలి. మరి అటువంటి మెమరీ పవర్ ఉన్నాడు ఒక ప్రభుత్వ ఉద్యోగంలోనో లేకుంటే ఒక మిలిటరీలోనో ఒక పోలీసులోనో ఒక బ్యాంకులోనో వస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది. మరి మరి అట్లా అమలు చేస్తున్నారా అంటే ఏం చేయట్లేదు, వాళ్ళని ఎంకరేజ్ చేయట్లేదు. మీరు హాఫీజ్ కదా, ఆలిం కదా, ముఫ్తీ కదా, మీరు మసీదుల్లో నమాజులు చేసుకోండి, మీరు ప్రభుత్వ ఉద్యోగాలకు పనికిరారు అంటుంది. సచార్ కమిటీ ఉన్నది, వీళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి, వీళ్ళకు పరీక్షలు నిర్వహించండి, మీరు అందరిలాగా పరీక్షలు నిర్వహించండి. పరీక్షలు నిర్వహించి ఆ పరీక్షల్లో పాస్ అయినప్పుడు వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి, వాళ్ళకు కూడా ఇవ్వండి, వీలైతే రిజర్వేషన్లు కూడా కల్పించండి. ఇప్పుడు ఒక వ్యక్తి బలహీనంగా ఉంటాడు, ఒకడు బలవంతుడు ఉంటాడు. బలవంతుడు బలహీనుడు ఇద్దరికి పరుగు పందెం పెడితే బలవంతుడు గెలుస్తాడు కానీ బలహీనుడు గెలవడు కదా. వాడు అటువంటి బలహీనుడికి వాడు మన సమాజంలోని వ్యక్తి, అతనికి ఒక రిజర్వేషన్ ఇవ్వండి. ఏ విధంగానైతే ఎస్సీలకు, ఎస్టీలకు, ఓబీసీలకు ఇస్తున్నారో అదేవిధంగా ముస్లింలకు కూడా వీళ్ళు కూడా వీళ్ళు కూడా పాములు ఆడించేటోళ్ళు, తర్వాత చిన్న చిన్న కోతులు ఆడించేటోళ్ళు, ఇటువంటి చిన్న చిన్న పాన్ షాపులు, ఇవి ఇటువంటి చిన్న చిన్న పనులు చేసుకుంటుంటారు కదా. వీళ్ళు కూడా వీళ్ళ వీళ్ళని కూడా ఎదగనివ్వండి.